పవర్ రేంజర్ వచ్చేశాడు, మరోసారి పవన్ పై పడిపోయాడు. ఈ గోదావరి యాస కుర్రాడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై నిలదీస్తున్నాడు. ప్రతిసారి ఓ వీడియో పెట్టి సునిశితంగా విమర్శలు గుప్పిస్తున్నాడు. తాజాగా పవర్ రేంజర్ను అంటూ బయటకొచ్చాడు. అందరికీ నమస్కారం అండి, నేనండి పవర్ రేంజర్ను అంటూ జనాల్లోకి వచ్చారు. పవర్ రేంజర్ బయటకు రావడంతో యువకులు పట్టేసుకున్నారు. సూపర్ సిక్స్ ఎక్కడా అంటూ యువకుడు మెడ పట్టేశాడు. ఇంకొకతను ఏపీలో మిస్ అయిన 30,000 మంది అమ్మాయిలు ఎక్కడంటూ భుజం పట్టేశాడు. ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తానన్న పవర్ రేంజర్గా గుండెలు బాధేసుకున్న నువ్వు ఇప్పుడు సమాధానం చెప్పాలంటూ నిలదీతలు మొదలు పెట్టారు. Pawan Kalyan ఎన్నికల హామీలపై టైమింగ్ ప్రకారం చేస్తూ నవ్వులు పోయించిన ఈ వీడియో వైరల్ అవుతోంది. పవర్ రేంజర్ను ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై జనం నిలదీయడానికి రెడీ అయ్యారని, పవన్ ప్రజల్లోకి వస్తే మటాషన్న రీతిలో సెటర్లు వేశాడు. ఈ వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి, నేనండి మీ పవర్ రేంజర్ని. మరి ఎట్లేదండి మీకు
ఏదో తేడాగా ఉందేంటి?
పవర్ రేంజర్ అంటే నువ్వేనా? సూపర్ సిక్స్ ఎక్కడా?
దొరికేవయ్యా పవర్ రేంజర్? అధికారంలో లేనప్పుడు ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తాను, 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు పులవమని గుండ్లు బాధేసుకున్నావు. అప్పుడు ఆడపిల్లలకు రక్షణ ఎక్కడ కల్పిస్తున్నావయ్యా నువ్వు?
అయిపోయిందండి నా బతుకు అయిపోయిందండి. ఈరోజు చెక్కేస్తారండి. అప్పటికి చెప్పారండి బాబు పరదా లేకుండా బయటికి వెళ్ళొద్దని. వీళ్ళంతా కలిసి నాకు స్కెచ్ చేస్తారండి. సాయంత్రం సక్కగుంటే అయిపోతానండి. మరి ఉంటారు.